హలే లోయా మీ అందరికీ యేసుక్రీస్తు నామంలో ప్రేమపూర్వకమైన వందనాలండి అనేక దినములుగా మనం చేసినటువంటి ప్రార్థనలు దేవుడు ఆలకించి ఈ నూతన ప్రార్థన మందిరాన్ని దేవుడిచ్చినందుకు నేను ఎంతగానో దేవుణ్ణి స్థుతిస్తూ ఉన్నాను మరి శుభవేళ ఈ నూతన మందిరాన్ని ప్రార్థనాపూర్వకంగా ప్రతిష్ఠించడానికి ప్రభు సహాయం చేశారు ఇది మొదలుకొని ఈ నూతన ప్రార్థనా మందిరంలో నా ప్రభుని యస్సు క్రీస్తు మీ ఒక్కొక్కరిని ఆశీర్వదించునగాక నిజమే ఇందాక దైవ సేవకులు చెప్పినట్లు మాకు బాగా గుర్తు ఈ మచిలీపట్నం పరిచయ గురించి దైవజన ఏసన్న గారు చాలా మదన పడారు ఆ రోజుల్లో అలాగే మేరక గారు కూడా ఆ రోజుల్లో ఏసన్న గారిని బలపరిచి ఒక ఇద్దరు సిస్టర్స్ని పంపిస్తాను అని ప్రార్థనపూర్వకంగా దైవ సేవకులు పంపించటం మరి ఎన్నో నిందలు అవమానాల మధ్యలో కన్యల మధ్యలో స్థానిక విశ్వాసులుగా మీరంతా దైవ దైవసేవకులు ఏసన్న గారిని ప్రేమించి మీరెంతో సమృద్ధి సహకారాలు అందిస్తూ సంఘంలో స్థిరపడి మరి ఈ రోజున ఇంత వైభవంగా ఈ పరిసర ప్రాంతాలకు మహిమకరముగా ఈ నూతన ప్రార్థనా మందిరాన్ని ఇచ్చినందుకు సర్వఘనత మహిమ ప్రభావములు మన దేవునికే కలుగునగాక ఏది మరి సంతోషంగా ఉన్నవారందరూ ఒకసారి గట్టిగా హలే అని చెప్పండి ఇంకొకసారి మరి కొద్ది మాటలు మీకు తెలియజేస్తాను ఇషయ ప్రవచన గ్రంథం అరవై అధ్యాయం పదమూడవ వచనం నేను చదువుతున్నాను నా పరుశు అలంకారము నిమిత్తం లెభోలోను శ్రేష్టమైన దేవదారు వృక్షములను సరళ వృక్షములను గొంజి చెట్లను నీ వద్దకు తేబడును నేను నా పాద స్థలమును మహిమపరిచెదను ఇక్కడ శ్రేష్టమైనటువంటి మాటలు ఉంటాయి ప్రార్థన మందిరమును నేను అలంకరించదను దాన్ని నేను పరిచేదను మీకు అర్థమయ్యే విధంగా చెప్పాలంటే నన్ను చూడండి మందిరమును నేను అలంకరిస్తాను మందిరమును నేను మహిమపరుస్తాను మందిరమును అలంకరించి నేను మహిమపరుస్తాను అని వ్రాయబడింది ఇది సొలోమోను రాజు ప్రార్థనా మందిరాన్ని కట్టినటువంటి రోజులకు సంబంధించినటువంటి మాటలు ఇవి ఆ రోజుల్లో సొలోమోను మంచి ప్రార్థనా మందిరం నిర్మించారు ఎంత మంచి మందిరం అంటే అందమైన మందిరం అని వ్రాయబడింది ఇంకా చెప్పాలంటే ప్రఖ్యాతి కలిగిన అని వ్రాయబడింది వింటున్నారా అందమైన మందిరం ప్రఖ్యాతి గల మందిరం అని వ్రాయబడింది అంతకుముందు ప్రత్యక్ష గూడారాలని వస్తున్న చోట దేవుని ఆరాధన చేసుకున్నారు ప్రపంచవ్యాప్తంగా ప్రార్థనా మందిరం కట్టబడిందంటే సొలోమోను ద్వారానే స్థాపించబడింది అయితే నానా విధములుగా రాళ్ళతో చెట్లు యొక్క తోలముల చేత ప్రార్థనా మందిరం కట్టబడింది ఇక్కడ ఒక చక్కని మూడు మాటలు మనం నోట్ చేసుకోవచ్చు వాటిని నేను వివరించాలంటే చాలా సమయం పడుతుంది టూక్కిగా మీకు చెప్పాలని కోరుకుంటున్నాను అవి లోతైన అనుభవాలు ప్రార్థన మందిరమును అలంకరించి మందిరాన్ని నేను మహిమపరుస్తాను నేను చెప్పిన మాట చెప్పండి మందిరాన్ని అలంకరిస్తాను మహిమపరుస్తాను అని గట్టిగా మందిరం అలంకరింపబడాలి తదుపరి మహిమపరచబడాలి ఇప్పుడు ఈ ప్రార్థనా మందిరం భౌతికమైనది మనం ఆత్మీయంగా గమనించవలసింది ఈ ప్రార్థనా మందిరములో ఒక ఆత్మ సంబంధమైన మందిరముగా మనం మీరు కట్టబడుతున్నారు ప్రార్థన చేసుకోవటానికి వసతులుగా మనం ఏర్పాట్లు చేస్తున్నాం మనందరూ చాలా సార్లు దైవ సేవకులు చెప్తా ఉంటే తెలుసు మీరు కాదా దేవుని ఆలయం మీరు కాదా ఆత్మ సంబంధమైన మందిరమని మనం క్రత నిబంధనలో చాలా విషయాలు తెలుసుకోగలుగుతాం అయితే ఈ పరిశుద్ధ ఆలయం లేక ఈ మందిరం ఈ ఆత్మ సంబంధమైన మందిరమును సంఘమనే మందిరమును నా దేవుడు అలంకరించి ఆయన మహిమపరుచునగాక అందరి చేతుల పైకే చెప్పండి మరి గట్టిగా హలే లోయ అలంకరించి నేను మహిమపరచబోతున్నాను అలంకరించి నేను మహిమ మహిమపరిచెదను మహిమ మహిమ పరిచెదను మందిరం అలంకారం కొరకు ఆ రోజుల్లో సొలోముని ఏం చేశారంటే లెబానో నుండి దేవదారు చెట్లను సరళ వృక్షములను గొంజు చెట్లు తెచ్చారట ఇది చాలా ఆత్మీయ లోతులతో కొన్ని అవి కాదు నేను చెప్పాలనుకున్నది లెభాను నుండి దేవదారు చెట్లు అది ఒక అనుభవాన్ని చూపిస్తాయి దేవదారు చెట్లు సరళ వృక్షాలు అవి ఒక అనుభవాన్ని చూపిస్తాయి ఆత్మీయంగా తర్వాత గొంజు చెట్లు గొంజు చెట్లు దురదగొండి చెట్లు ఉంటాయి అట బైవేలు దురదగొండి చెట్లు ముండ్ల చెట్లు ఉంటాయి ఆ దురదగొండి చెట్లకు ముండ్ల చెట్లకు ప్రతిగా నేను గొంజు చెట్లను మొలిపిస్తాను అంటాడు దేవుడు సరళ వృక్షం ఒక అనుభవం మనకు చెప్తుంది నేను చిగురు పెట్టు సరళ వృక్షం అంటే చిగురు పెట్టే అనుభవాలను చూపిస్తుంటుంది లెఫనోను దేవదారు వృక్షం అంటే ఒక ఎదుగుదలను చూపిస్తాడు ఇవన్నీ లోతైనటువంటి విషయాలు నేను ఇప్పుడు ఒక చిన్న మూడు మాటలు మీకు చెప్పాలనుకున్నది ఏంటంటే ఈ ఆత్మ సంబంధమైనటువంటి మందిరం ఏసు నామములో అలంకరింపబడి మహిమపరచబడును గాక ఈ చోట మీరు అలంకరింపబడాలి ఈ చోట మీరు అలంకరింపబడాలి కొంచెం మన పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో గమనించినప్పుడు మన ప్రభువుని యేసుక్రీస్తు అలంకరింపబడిన రాజు అని వ్రాయబడింది అంతేకాదు ప్రార్థనా మందిరంలో సేవ చేసే సేవకుల గురించి ఏమని రాయబడింది అంటే పాత నిబంధనలో యాజకుడు పది విధములైన వస్త్రములు ధరించుకొని ఆ పది విధములైన వస్త్రముల ద్వారా అలంకరింపబడి ఘనతగా ఉండి యాసికత్వపు సేవ చేయాలి ఈ వస్త్రములు అనేవి స్వభావాలకు సూచనగా ఉంటుంది మీకు అర్థమైందా మందిరము అలంకరింపబడాలి మందిరములో సేవ చేస్తున్న సేవకుడు అలంకరింపబడాలి ఎందుకు సేవకుడు అలంకరింపబడాలి ఎందుకు సంఘము అలంకరింపబడాలి మన ప్రభుని యస్సు క్రీస్తు అలంకరింపబడిన రాజు గనుక కొట్టండి మరి గట్టిగానే కొట్టండి అలంకరింపబైన రాజు మన ప్రభుని యేసు క్రీస్తు ఈ చోటుకి దేవుని మిమ్మల్ని ఎందుకు తీసుకొచ్చారా అంటే అలంకరించడానికి కొంచెం మనం సంఘపు లోతుల్లోనికి వెళ్తే పౌలు గారు పేతురు గారు చెప్పారు పై అలంకరణ ఉన్నది లోపల అలంకారం ఉన్నది సంఘముల దేవుని మందిరంలో పై అలంకారాలు మనం కోరుకోకుండా మీరు ఆశించకుండా లోపల అలంకారం కోరుకోవాలి అని వాక్యం చెబుతుంది ఒక మూడు మాటలు మీకు తొంభై ఆరవ కీర్తన తొమ్మిదవ వచనాన్ని గమనించండి దేవుని మందిరం ఒక పరిశుద్ధ ఆలయం దేవుని సంఘం దేనితో అలంకరింపబడాలి వాక్యం అంటుంది పరిశుద్ధత అను అలంకారం పరిశుద్ధత అను అలంకారం ఇరవై తొమ్మిదో కీర్తనలో కూడా దీనికి అనుసంబంధమైన మాట ఉంటుంది అక్కడ ప్రతిష్టత అను అలంకారం అని వ్రాయబడింది ప్రతిష్టత పరిశుద్ధత రెండు కోవకు సంబంధించింది ఇక్కడ పరిశుద్ధత అనే అలంకారాన్ని మీరు ధరించుకోవడానికి వచ్చారు సంఘము ఎప్పుడు పరిశుద్ధతను అలంకారముగా ధరించుకోవాలి లోకముల ఎక్కడా పరిశుద్ధత లేదు దేని ద్వారా మనిషి పరిశుద్ధ పరచబడలేరు నానా విధములైనటువంటి అపవిత్రతలు వారి వారి కటములను పాడు చేస్తున్నటువంటి పరిస్థితులు మనం చూస్తున్నాం నా ప్రియమైన సహోదరులారా ఈ మహాపట్టణములో నా దేవుడు ఇంత విశాల ప్రార్థన మందిరాన్ని అలంకరించి ఆత్మ సంబంధమైన మందిరముగా సంఘముగా ఈ చోటుకు మిమ్మల్ని దేవుడు ఎందుకు తీసుకొని వస్తున్నారంటే ఈ ప్రార్థన మందిరములో మీరందరూ పరిశుద్ధత అనే అలంకారము చేత అలంకరింపబడుతురుగా పరిశుద్ధత చేత అలంకరింపబడుతురుగా తొంభై మూడో కీర్తన ప్రక్కనే ఉంటుంది కదా ఎంతో దూరం మనం వెళ్ళకుండా ఆ పేజీలో ఉంటుంది ప్రక్కన ఐదో వచ్చిన వాళ్ళు ఏమని రేబడింది ఎన్నటి ఒకటే మాట ఎన్నటన్నటికి చూశారా ఇక వేరే దానికి అవకాశం లేదు మందిరంలో ఈ దేవుని మందిరమే కానీ వేరొకటి కాదంటారు యాకోబు దేవుని మందిరం పరిశుద్ధంగా ఉండాలంటారు పౌలు గారు దేవుని మందిరం పరిశుద్ధంగా ఉండాలి లోకంలో పరిశుద్ధత లేదు మనుషుల్లో పరిశుభ్రత లేదు పరిశుద్ధతను కాంక్షించే ఇక్కడికి వచ్చారు మీరు పరిశుద్ధుడైన ఏ సయ్య పాద స్థలం ఇది గనుక ఈ ప్రార్థనా మందిరములో ఎన్నటెన్నటికీ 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 పరిశుద్ధత నీ మందిరమునకు అనుకూలమై ఉన్నది హలీయా ఆ చేతులు ఊపుతో చెబితే ఇంకా చాలా బాగుంటారు మీరు చక్కగా దేవదోతల్లా కనపడుతున్నారు ఓపండి చేతుల ఊపుతో ఆ దేవుని మందిరం ఎప్పుడు చెప్పండి ఏ స్వరం రావాలి ఏ సునాదాలు రావాలి చెప్పండి పరిశుద్ధుడు అనండి పరిశుద్ధుడు గట్టిగా పరిశుద్ధుడు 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 ఈ సునాదాలు తప్ప వేరే నినాదాలు రాకూడదు వేరే వేరే కార్యక్రమాలకు చోటు లేదు ప్రార్థనా మందిరం అంటే అది అల్లర్లకు చోటు లేదు పౌలు గారు అంటారు అల్లరికి దేవుని ఆలయము అల్లరి చేసుకోవడానికి కాదు సమాధానమునకే ప్రార్థన మందిరములో దేవుడు కర్త అయి ఉంటారు అల్లరి చిల్లర పనులు చేసుకోవడానికి కాదు అందుకే ఈ చోట నా ప్రభుయని యేసుక్రీస్తు మీ ఒక్కొక్కరిని ఆ రోజుల్లో ఏమండి దేవదారు చెట్లు సరళ చెట్లు పుంజి చెట్లు తీసుకొచ్చి మందిరాన్ని అలంకరించినట్లుగా ఇది ఆత్మ సంబంధమైనటువంటి మందిరముగా మిమ్ములను ఈ పరిసర ప్రాంతాలకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజున ఈ ప్రాంత మందిరాన్ని ప్రపంచవ్యాప్తంగా చూస్తున్నారు ప్రపంచవ్యాప్తంగా ఆశీర్వదకరముగా ఒక మందిరం ఉండాలంటే నా దేవుడు పరిశుద్ధత అను అలంకారము చేత మీరు అలంకరింపబడుదురుగాక నూట నలభై తొమ్మిదవ కీర్తనలో నాలుగో వచనములో ఒక మాట ఉంటుంది నాలుగో వచనం ఇక్కడ ఏమని రాయబడింది ఆయన దీనులను రక్షణతో అలంకరించను పరిశుద్ధత చేత అలంకరింపబడాలి సంఘం గమనించాలి మీరు పరిశుద్ధత అలంకరించబడాలి పరిశుద్ధతకు భిన్నమైనటువంటి పనులు జరగకూడదు ఈ చోటుకు వచ్చిన వారంతా పరిశుద్ధత రెండవది ఈ స్థలానికి దేవుడు మిమ్మల్ని ఎందుకు తీసుకొస్తున్నారు ఈ స్థలమును దేవుడు ఎందుకు ఒక ఆశ్రయముగా పెట్టారు పాత నిబంధనలో ప్రార్థనా మందిరమునకు సాదృశ్యముగా ఎన్నో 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 పరిశుద్ధ సన్నిధిని దేవుడు ఏర్పరిచారు మిస్పాని ఒక స్థలాన్ని ఏర్పరిచారు ఆ రోజుల్లో శిలోహాని ఒక స్థలాన్ని ఏర్పరిచారు దేవుడు కొన్ని పర్యాయాలు ఆరు ఆశ్రయ పురాలను ఏర్పరిచాడు దేవుడు ఆ ఆశ్రయ పురాలలో యాజకుని పెట్టాడు దేవుడు ఎందుకు ఆశ్రయపురాలు ఏమండి ఆ రోజుల్లో అవి ఒక పరిశుద్ధ మందిరం ఒక ఆశ్రయం ప్రజలకు ఎవరైనా సరే పరిగెత్తుకొని ఆ ఆశ్రయపురములో అడుగు పెట్టినప్పుడు ఆ ఆశ్రయపురములో న్యాయం తీర్చబడుతుంది ఆ ఆశ్రయపురములో అతడు ఏమంటే చంపబడకుండా తన న్యా నీతిని బట్టి తన యథార్థతను బట్టి అతనికి రక్షణ కలుగుతుంది నా దేవుడు ఈ చోటుకి మిమ్మల్ని తీసుకొని వచ్చింది ఎందుకంటే రక్షణ చేత మిమ్మల్ని అలంకరించునగాక రక్షణ చేత అలంకరించబడాలి నాకు చెప్పారు ఇది ఆరంభమే రాబోయే రోజుల ఉన్నత కార్యాలయం చూడబోతా ఉన్నాం మనం ఇప్పటికే మీలో చాలా మందిని దేవుడు రక్షించారు రక్షిస్తూ ఉన్నారు కడవరి రక్షణ పొందబోతున్న మనమంతా రక్షణ అనేది శరీరానికి సంబంధించినది కాదు రక్షణ అనేది ఆత్మకు సంబంధించిందని హెబ్రి గ్రంథకర్త చెప్తారు హెబ్రి పత్రిక పదే వచ్చాయం ముప్పై ఏడు నుండి నలభై వచ్చినాల వరకు రాకన్న గురించి చెప్తూ కాలము ఇంకా కొంచెం కొంచెము మే అంటే సంకుచితముగా ఉన్నది దగ్గరగా ఉన్నది నా ఎదుట నీతిమంతుడైనటువంటి వారు విశ్వాసం మూలంగా బ్రతుకుతారు అతడు వెనుకకు తీసేలా నా ఆత్మకు సంతోషం ఉండదు ఆత్మను రక్షించుకున్నటకు మనము వెనుకకు తీయవారము ఆత్మకు రక్షణ అందుకే నా దేవుడు ఎంత ప్రార్థనా మందిరాలను ఇచ్చాడు ఆత్మక రక్షణ సంపాదించుకోవటానికి తల్లిదండ్రులారా మీ ఆత్మక రక్షణ సంపాదించుకొని మీ ద్వారా మీ పిల్లల పిల్లల ఆత్మకు రక్షణ సంపాదించుకుందుగాక యశ ప్రవచన గ్రంథంలో ఉంటుంది కదా మీకు తెలుసు అరవై ఒకటి పదిలో మంచి మాట దీనికి సంబంధించినది రక్షణ వస్త్రములను ఆయన నాకు ధరింపజేసి ఉన్నారు రక్షణను ఒక స్వభావంగా ధరించుకోవాలి శావకులుగా మేము నిండు మనసుతో కోరుకుంటున్నాం ఈ చోటుకు వచ్చిన ప్రతి ఒక్కరూ రక్షణ వస్త్రములతో అలంకరింపబడుదురుగాక ఆత్మకు రక్షణ సంపాదించుకుందురుగాక దైవజన పౌలు గారు చెప్పినట్లుగా రక్షణకరమైన స్థితిలో మీరు ఉంది ఇది మీకు ఒక రక్షణ నిలయముగా మార్చబడబోతుంది రక్షణ నిలయముగా మార్చబడబోతుంది రక్షణ దళాలు ఎన్నో ఉన్నాయి భూమి మీద కానీ వాక్యం ఏం చెబుతుంది ఏ అయినను తన సేనా ఫలము చేత రక్షించబడే ఉగ్రదిన ముందు ఆస్తులు అక్కడికి రావే ఏమండి గుర్రములు అక్కడికి రావు ఆస్తులు అక్కడికి రావు నా ప్రభుని యేసుక్రీస్తు మాత్రమే మీ ఆత్మకు రక్షణ కలుగజేసి మీ కుటుంబాలకు ఎప్పుడు సంరక్షకుడిగా ఉండి ఈ చోట నా దేవుడు మిమ్మల్ని అందరినీ రక్షణకరమైన స్థితిలో ఉంచునుగాక అక్కినికి ఆహుతి అవుతున్నటువంటి రహబ్ అనే స్త్రీ ఆ రోజుల్లో గమనించండి దైవ సేవకులు చెప్పిన మాట విని స్పందించి ఆ ప్రకారముగా ఇంటి కిటికీకి ఒక ఎర్రని దారు కట్టుకొని అగ్నికి ఆహుతి అవుతున్నటువంటి ఎరుకో పట్టణములో రహాబు రహాబు కుటుంబ సభ్యులు ఇజ్రాయేల్ కూడా చేరి వాగ్దాన దేశములో అడుగుపెట్టి చరిత్ర పరురాలుగా మార్చబడ్డ రహాబు ఆ రోజున రహాబు లేకపోతే బోయాజ్ ఉండేవారు కాదు ఏమండి ఋతు చరిత్ర ఆశ్రదకరంగా ఉండేది కాదు వారిలో నుండి యశంగి వచ్చేవారు కాదు తావిదొచ్చేవారు కాదు వారి వంశంలో నుండి యేసుక్రీస్తు సస్యేనిగా ఈ లోకానికి వచ్చారు ఒక చిన్న ఉపకారం దైవ సేవకులు చేసి ఆ దైవ సేవకులు చెప్పిన చిన్న మాటలు విని ఆ ప్రకారముగా స్పందించి ఇంటి కిటికీ ఒక ఎర్రని దారం కట్టుకున్న ఎరుపు అనేది ఎప్పుడైనా చూడండి రక్తానికి రక్షణకు సాదృశ్యంగా ఉంటుంది నా దేవుడు అందుకే ఈ చోట మిమ్మల్ని అందరినీ రక్షణతో అలంకరించుండగాక పరిశుద్ధతతో అలంకరించుండగాక రక్షణకరమైన స్థితిలో మీరు మీ పిల్లలు ఉండాలి ఎందుకో ప్రభు చెప్పమన్న రెండు మాటలు మీకు చెప్తున్నాను ఈ మచిలీపట్నం పరిసర ప్రాంతాలకు రక్షణనిచ్చే కేంద్రముగా మార్చబడాలి ప్రార్థనా మందిరం ఎవరైతే పరిగెత్తుకొని ప్రార్థనా మందిరానికి వస్తారో ఇక్కడ మీరు సురక్షితముగా ఉండబోతున్నారు నిర్భయముగా ఉండబోతున్నారు సమాధానముగా ఉండబోతున్నారు మీరు మీ కుటుంబాలు రక్షణకరమైన స్థితిలో ఉండునుగాక అందుకే ఇంకొక మాట చెప్తాను మూడో మాట తీతు పత్రిక రెండవ అధ్యాయం పదో వచనాన్ని గమనించండి పదో వచనం ఇక్కడేమని రాయబడిందంటే ఉపదేశమును మీరు అలంకరించుకొనుడి చెప్పండి నాతో పాటు మీరంతా ఉపదేశమును అలంకరించుకోండి మనకి ఏం చెప్పాను పరిశుద్ధత చేత అలంకరించబడాలి పరిశుద్ధత అనే అలంకారం రెండవది రక్షణ అను అలంకారం మూడవది ఉపదేశమను అలంకారం వసన్న మందిరాలలో ఇంచుమించుగా పిచ్చి పిచ్చి బోధలే ఉండవు ఆ పిచ్చి పిచ్చి బోధలు ఎవరైనా బోధిస్తూ ఉంటే గుర్తిస్తుంటాం సేవకులంగా మేము పిచ్చి పిచ్చి బోధలు బోధించరు కొత్తగా చేరిన వారిగా ఉండరు సేవకులు ఈ చోట మీకు బోధించే బోధ ఆరోగ్యకరమైన బోధగా మార్చబడాలి లోక వార్తలు ఈ వేదికపై నుండి మీకు బోధించబడవు ఏమండి రాజకీయ నాయకులు కూడా ప్రార్థనలు చేస్తాం పరిశుద్ధులను బట్టి నేను ప్రార్థనలు చేసి మాట్లాడతాం కానీ రాజకీయ వార్తలు చెప్పే స్థలం కాదు ఇది లోక వార్తలు చెప్పే స్థలం కాదు ఇది ఏమండి మ్యారేజ్ లింకులు బంకులో బొంకులు అంటారు కలిపే స్థలం కాదు ఇది ఇది కేవలం మర్మాల ఇదంతా ఉపదేశములను బోధించే సంఘం ఇది చప్పట్లు కొట్టచ్చుకోసారి గట్టిగాను ఈ చోట నా దేవుడు మిమ్ములను ఉపదేశము చేత అలంకరించునగాక ఉపదేశము చేత అలంకరింపబడాలి బోధ చేత తృప్తి పొందాలి ఉపదేశము చేత మీరు మనసు మార్చుకోవాలి ఉపదేశము చేత రోజు రోజుకి రోజు రోజుకి ఆత్మీయతలో ఎదగాలి మీరు ఇక్కడ ఎదగాలి ఆధ్యాత్మికముగా మీరు రోజు రోజుకి ఉన్నత స్థాయికి రావాలి కొన్నిసార్లు వాక్యం అంటే ఏమిటో తెలియదు ఉపదేశం అంటే ఏమిటో తెలియదు అర్థమవుతుందా వాక్యం ఉన్నది సత్యవాక్యం ఉన్నది స్వార్థం ఉన్నది మహిమ గల స్వార్థం ఉన్నది బయట మన్నా ఉన్నది బంగారు పాత్రలో మన్నా ఉంటుంది బయట ఒక ఉపదేశం అంటే వాక్యం ఉంటుంది దేవుని మందిరములో ఉండే ఉపదేశాలు వేరుగా ఉంటాయి అర్థమవుతుందా మీకు చెప్తుంది వసన్న ప్రార్థన మందిరాలలో నా దేవుడు ఈ కడవరి దినములలో పంచి పెడుతుంది ఏమిటంటే ఉపదేశం చెప్పండి ఉపదేశం ఉపదేశం మన పాటలలో ఇంచుమించుగా ప్రతి పాటలో ఒక మాట ఉపదేశం అనే మాట వస్తూనే ఉంటుంది ఏసన్న గారు ఉన్నత ఉపదేశం అన్నారు అర్థమైందా ఒక ఉపదేశమున్న దేవుడు కనుపరిచి గొప్ప చేశారని వాక్యం చెప్తుంది ఉపదేశముల చేత మీరు అలంకరింపబడాలి నేను చిన్న మాట చెప్తాను ఎస్టేర్ గ్రంథం రెండవ అధ్యాయం మీ అందరు తిరిగి తిరిగి తెలుసు నూట ఇరవై ఏడు సంస్థానాల్లో ఉన్న కన్యకలందరూ చేరే అంతఃపురంలోనికి ప్రార్థనా మందిరం అనేది ఒక అంతఃపురాన్ని చూపిస్తూ ఒక తోటని కొన్ని చోట్ల సంఘాన్ని మందిరానికి పోల్చారు తోటకు పోల్చారు శరీరానికి పోల్చారు ఏమండి కన్యకు పోల్చారు స్త్రీకి పోల్చారు మగశిషుకు పోల్చారు సంఘాన్ని రకరకాలుగా పోల్చారు ఒక అంతఃపురానికి మందిరాన్ని పోల్చి ఆ అంతఃపురంలో నూట ఇరవై ఏడు సంస్థానాల్లో ఉన్న కన్యకులందరూ వచ్చారు అక్కడ ఆత్మపూర్ణుడు లేక లేకపోతే ఒక నపంసుకుడు నపంసుకుడు హేకే ఉన్నారు ఆయన దైవ సేవకునికి సాదృశ్యంగా ఉంటారు ఎన్నరండి ఎస్టేరు సంఘానికి సాదృశ్యంగా ఉంటారు అందరు పరిస్థితులు వేరు ఎస్టేరు పరిస్థితులు వేరు ఒక హేగే పరిధిలో ఉండి ఏకే చెప్పినట్లుగా విని హేగే అలంకరించిన అలంకారం కాక మరి ఏమీ కోరుకోలేదు ఆమె అందుకే ఆమె వంతు వచ్చినప్పుడు ఆమె రాజు ఎదుటి నిలబడ్డారు రాజు ఆమె వైపు రాజదండాన్ని చూపించారు రాజు ప్రక్కన ఆమె కూర్చుండే స్థానం దక్కింది అలాగే ఇక్కడ ఉపదేశముతో అలంకరింపబడి అలంకరింపబడి ఏమండి సరైన మారు మనసు ఏమిటో బాప్తిజం ఏమిటో పరిశుద్ధాత్మ ఏమిటో వేరుబాటు జీవితం అంటే ఏమిటో దైవిక అంటే ఏమిటో అపోస్తుల బోధలు అంటే ఏమిటో ప్రభు శరీరాన్ని ఎలా భుజించాలో ఎలా ఏమండి పానం చేయాలో ఇవన్నీ తెలుసుకొని దేహ విమోచన కొరకు బ్రతుకుతూ ఒకరోజు నీ శరీరం మహిమగల శరీరంగా మార్చబడాలని నడిపించబడుతూ సంపూర్ణమైన ఉపదేశముల చేత ఎస్తేరు ఏ విధముగా హేగే వశములో ఉండి రాజు ప్రక్కన కూర్చుండే ఎవరాని స్థాయికి వచ్చారో మీరందరూ కూడా రాబోయే రోజులు మహారాజ్ ఏ సై ఎదుట మచ్చ ముడత డాగు కలంకము లేని మహిమ గల సంఘమగా నిలబడుదురుగా చెప్పండి చెప్పండిగాను అందుకని పరిశుద్ధత చేత పరిశుద్ధత చేత అలంకరించబడాలి రక్షణ చేత అలంకరింపబడాలి తర్వాత ఉపదేశము చేత అలంకరింపబడాలి ఇలా అలంకరింపబడినటువంటి మందిరమును నేను పరిచేదను వీటి చేత మీరు అలంకరింపబడి ఈ పరిసర ప్రాంతంలో మందిరము సంఘముగా మీరు మహిమపరచకూడదురగాక